తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఈ నెలలో అసలు మకర రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు?
మకర రాశిలో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ బుధుడు ప్లస్ రవి యొక్క ప్రభావం కనిపిస్తుంది, అదొక పాజిటివ్ సైన్ చెప్పచ్చు. ద్వితీయంలో శనీశ్వరుడు కూర్చున్నట్టు ఏళ్ళనాడు శని ప్రభావం కనిపిస్తుంది, అది నెగిటివ్ అని చెప్తాం. తృతీయంలో రాహు, విక్రమస్థానం రాహు ఉన్నాడు, వాడు డైనమిక్గా స్టెప్స్ వేయమని చెప్తాడు. చతుర్థంలో గురువు ఉన్నాడు, చిన్న కొలెస్ట్రాల్ థైరాయిడ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే పెద్దవాడైతే, చిన్నవాళ్ళకి ఏముండదు అనుకోండి, పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి థైరాయిడ్ కొలెస్ట్రాల్ కనబడతాయి టెస్టింగ్ చేసుకుంటే. అలాగే మకరానికి భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఇస్తాడు ఆ తిన్న వారి. అలాగే మనకి ఏంటంటే మకరానికి వ్యయం, ఖర్చు పెట్టే స్థలాల్లో శుక్రుడు ప్లస్ కూర్చుని ఉన్నాడు, వీళ్ళు విపరీతంగా ఖర్చు పెట్టిస్తారు. ఇది గ్రహాలు ఉన్న పరిస్థితి ఇలాగున్నాయి.
అలానే ఇప్పుడు ఆర్థికంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఆర్థిక బలానికి వచ్చినప్పుడు, ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చినప్పుడు రాజ్యాధిపతి అయిన శుక్రుడు కొంత బలహీనంగా కనిపిస్తున్నాడు ఈ పదిహేను రోజులను ఉన్నాడు. కాబట్టి ఉన్న ఉద్యోగాన్ని ఉంచుకోవడం ప్రయత్నం చేయాలి మకర రాశి వారు. దాన్ని ఏదో మనం మొండిగా ఉన్నాం, మకరం వాళ్ళు ఎలాగో మొండిగా ఉంటారు, నేను చెప్పిందే కరెక్ట్, నిజంగా కరెక్ట్గానే మాట్లాడతారు. కరెక్ట్ మాట్లాడినప్పుడు ప్రతిసారి దానికో దాని మీద నిలబడి యుద్ధం చేయకూడదు. నేనే కరెక్ట్ యుద్ధం చేయ ఒక్కొక్కసారి ఏంటంటే కరెక్ట్ అయినా ప్రశాంతంగా ఉండాలి, అప్పుడు మనం విజయం సాధిస్తాం. ఇక్కడ ఏంటంటే మకర రాశి వారు అనవసరంగా నేను టాలెంట్ ఉన్నవాడిని, నాకు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా అని కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయకండి ఈ పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు అనుకూలంగా లేదు. అలా చేయడం అనేది ఉన్నది ఏదో స్వామి చెప్తారు కదా, ఉన్నది పోయే ఇంకేదో అంటుంటారు, మనం అనకూడదు పదాలు. అలాగే ఇది ఏదో వచ్చింది కదా అని అక్కడికి వెళ్తాం, ఈ ఉన్న ఉద్యోగం పోతుంది, అక్కడ ఏం కనిపించదు. సో అటువంటి ప్రయత్నాలు ఏం చేయండి. ఎవడైనా ఆఫర్స్ ఇస్తే కాము ఊరుకోండి ఈ పదిహేను రోజులు. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో వీళ్ళు can plan it.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకంటే ఏ విధంగా ఉంటుంది? ఒక దాంట్లో ఏమైనా పెట్టుబడి పెట్టినా?
పెట్టుబడి అది పెట్టకూడదమ్మా. ఇప్పుడు ఈ ఉద్యోగస్తులు ఎలాగో వ్యాపారస్తులు కూడా అదేమాట, చేయి కాల్చుకోకండి. చాలామంది ఏం చేస్తారంటే ఒక వ్యాపారం నుండి ఇంకో వ్యాపారం మార్చడం ప్రయత్నం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫిలిం ఇండస్ట్రీలో డబ్బు సంపాదించాడు ఒక హీరో అనుకోండి, ఇంత డబ్బు మనం ఏం చేసుకోవాలని రియల్ ఎస్టేట్ పెడదాం అనుకుంటాడు. రియల్ ఎస్టేట్లో పెట్టిన డబ్బు అంతా వెళ్ళి నేల బూడిద పాలు అవుతున్నాయి. సో ఈ పదిహేను రోజుల్లో కూడా మీరు ఏం వ్యాపారం చేస్తున్నారో అది యాజ్ it is run అయ్యేటట్టు చూడండి. డబ్బులు రీఇన్వెస్ట్మెంట్ మాత్రం చేయకండి. వచ్చిన డబ్బులు వస్తే చాలరా అన్నట్టుగా ఉంటే సరిపోతుంది.
అలానే ఇప్పుడు స్టాక్ మార్కెట్కి సంబంధించండి రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
స్టాక్ మార్కెట్స్ వాళ్ళేమో ఫుడ్ ఇండస్ట్రీ మీద కొంచెం ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయొచ్చు. క్రూడ్ ఆయిల్ మీద ప్లస్ స్క్రాప్ బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఆటోమొబైల్స్ మీద అది కూడా మ్యాక్సిమం టూ త్రీ పర్సెంట్ ప్రాఫిట్లో వెళ్తుంది తప్ప పెద్ద చెప్పుకోదగ్గ ప్రాఫిట్స్ ఇవ్వడం.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళు ఎవరంటే శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి ప్రొడ్యూసర్స్ కంటే మనకు హీరోస్ హీరోయిన్స్కి వాళ్ళకి మాత్రం రావాల్సిన డబ్బులు వస్తాయి, నథింగ్ టు వరీ. వాళ్ళకి బుక్ చేసుకుంటారు కదా ముందుగా అడ్వాన్స్ ఇచ్చి, సో అటువంటివన్నీ వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి వరీ అవ్వక్కర్లేదు. ఫైనాన్షియలీ the strong అవుతారు. ఇది ఫైనాన్షియల్లీ వీక్ ఎవరెవరంటే ప్రొడ్యూసర్స్ అవుతారు. కారణం ఏంటంటే ఈరోజు హీరో గారితో బుక్ చేసుకుందాన్ని ముందుకు వెళ్తారు, ఆయనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత ఈ హీరోతో కాదు వేరే హీరోతో చేయాలి, సో ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయినట్టుగా ఒక ఫీలింగ్ వస్తుంది. ఇచ్చిన డబ్బులు ఎలాగ రావు, ఆ హీరో గారితో మొహమాటం కోసం నేను నెక్స్ట్ మూవీస్ ఏమంటే దానికి అడ్వాన్స్ అనుకోండి, ఈ మూవీలో మీరు ఉండంటే ఇలాంటి కన్ఫ్యూజన్ చేస్తూ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈ పదిహేను రోజులు ప్రొడ్యూసర్స్ జేబులో నుండి డబ్బులు తీయకండి, జాగ్రత్త ఆలోచించండి, పాత బాకీలు తీర్చండి, కొత్త వాటికి మాత్రం ఇనిషియేట్ చేయకండి అని చెప్పండి.
అలానే ఇప్పుడు రాజకీయ నాయకుల కంటే వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
రాజకీయ రంగంలో ఉండే వాళ్ళకి ఏంటంటే ఒక ప్లానింగు, ఒక ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ వెళ్తారమ్మా, మంచి గౌరవం పెరగడానికి. సో ఏ సంక్షేమ కార్యక్రమం నుంచి మీరు మాట్లాడడానికి వెళ్ళినా కూడా దాని యొక్క ఫలితం అనేది జీరోలా కనబడుతుంది. ఆన్సర్ అయితే ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది, ఎదురు మాట తినే అవకాశం ఉంటుంది. అంచేత పదిహేను రోజులు ప్రజల్లోకి వెళ్ళకుండా కెమెరా ముందు, ఇప్పుడు నేను కూర్చుని మాట్లాడినట్టుగా కెమెరా ముందు డైలాగులు కొట్టండి పర్వాలేదు, కానీ ప్రజల దగ్గరికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఏ పార్టీ అయినప్పటికీ కూడా మాట అంటే గ్రహాన్ని బట్టి చెప్తున్నాం, అంటే రాశిని బట్టి చెప్తున్నాం కదా, పార్టీ వాడిని కొంత అవమానపడే అవకాశం అయితే కనిపిస్తుంది చెప్పగలుగుతాం.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది అసలు ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ కుజుడు యొక్క తత్వం, రవి యొక్క తత్వం కూడా రెండు ఆరో తారీఖున మొదలవుతాయి అక్కడ. సో అక్కడ నుండి డిస్టర్బెన్స్గా ఉంటాయి, మ్యారేజ్ ప్రయత్నాలు కూడా అంత పాజిటివ్గా లేదు. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఇనిషియేటివ్ గొడవ మనతోనే మొదలవుతుంది. అది మగవాడు అంటే మకర రాశి వారు మగవాళ్ళైతే భర్తతోని, మకర రాశి వారు ఆడవాళ్ళైతే భార్యతోని, సో వీళ్ళతోనే మొదలవుతుంది. కాబట్టి డెఫినెట్గా దాన్ని ఇనిషియేట్ చేయడానికి మెడిటేషన్ చేయడం చాలా అవసరం పడుతుంది. అగ్నితత్వం మనలో ఉంది కాబట్టి మనలో తప్పులు ముందు కరెక్షన్ చేసుకోవడం ప్రయత్నం చేయగలిగితే బాగుంటుంది, లేకపోతే ఇష్యూ విడాకుల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది చెప్పగలుగుతాం.
అలానే రాశి వారికి అండి సంతానం పరంగా అసలు ఏ విధంగా ఉంటుందంటే?
పంచమ భావంలో ఎటువంటి దోషాలు లేదమ్మా. సంతానం ద్వారా యోగము, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయాలంటే పిల్లల ద్వారా చేయించిన ప్రయత్నించండి. మీకు ఏళ్ళనాటి శని కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి డబ్బులు ఏమైనా ఉంటే అది పిల్లల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడం, పిల్లలకు గ్రోత్ కోసం వాడడం, మంచి పనులకు వాడడం, అదేంటంటే మళ్ళీ రీకర రికరింగ్ అయ్యేటట్టుగా ఏదైనా పిల్లల కోసం చేయగలిగితే చాలా బాగుంటుంది చెప్పగలుగుతాం.
అలానే ఇప్పుడు విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళకండి రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
కొంచెం కష్టకాలంగానే చెప్పవచ్చు విదేశాలు ఉన్న వాళ్ళకైనప్పటికీ కూడా, ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ఏళ్ళనాటి శని ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి స్ట్రెస్ ఉంటుంది. డైనమిక్గా పని చేయాలనుకుంటారు, స్ట్రెస్తో కూడిన డైనమిక్ పని చేయాలి. దాని రెండింటికి వాళ్ళు రెడీ అవ్వగలిగితే మాత్రం కొంచెం పర్వాలేదు. ఏదైనా ఇనిషియేట్ చేసుకోకుండా ఉంటే బాగుంటుంది పదిహేను రోజుల్లో, లేనిపోని ఎక్స్ట్రా స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలి.
అలానే రాశి వారికి లక్కీ నెంబర్ అంటే ఏంటండి?
లక్కీ నెంబరు మనకు ఇక్కడ చూసుకుంటే నెంబర్ సిక్స్ పాజిటివ్గా పనిచేస్తానమ్మా. బేస్డ్ ఆన్ that ఏదైనా తీసుకోవాలంటే సిక్స్ నెంబర్ జూన్ పెట్టుకుని, అంటే మనం అన్నట్టు ఫిబ్రవరి ఆరో తారీఖు బాగుంది డే సిక్స్ కాబట్టి అలా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది.
అలానే ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ఆరోగ్యం ఉంటే ఈ రాశిలో మన కుజుడు రవి తత్వం కనబడుతుంది కాబట్టి కొంచెం బ్లడ్ రిలేటెడ్ బీపీ, షుగర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా షార్ట్ టెంపర్తో మాట్లాడడం వలన ఫ్రస్ట్రేషన్తో కొన్ని నరాలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్ని మెడిటేషన్తో సంబంధించిన వ్యవహారం. సో వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే బేసిక్గాను ఈ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని ఇవన్నీ కంట్రోల్ చేయడానికి వేడి అగ్నితత్వం అనేది చల్లార్చుకోవాలి. దానికంటే మంత్ర సాధన, చంద్ర సంబంధమైన మంత్ర సాధన చేయాలి. చంద్రుడు అంటే ఎవరు పూజించరు, కానీ చంద్రుడు సంబంధించిన వారు అంటే చండీ అమ్మవారు. సో చండీ అమ్మవారి యొక్క అభిషేకం చేసుకోవడం కానీ ఈ పదిహేను రోజులు ఒకసారి, లేదా చండీ పారాయణం చేయించడం కానీ, పారాయణం చేసి చండీ యొక్క అష్టోత్తరం చదువుకోవడం కానీ, ఇలాంటి చండీ సంబంధించి ఏదో ఒకటి చేసుకుని దాని యొక్క తీర్థప్రసాదం తీసుకోవడం ప్రయత్నం చేస్తే కొంచెం మానసిక ఒత్తిడిని బయటపడడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.